తూప్రాన్ పట్టణంలో రోడ్డుకు ఇరుపక్కల చిరు వ్యాపారులు ఉండడంతో వాహనదారులకు ఇబ్బంది తప్పడం లేదు. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ పట్టణంలో రోడ్డుకు ఇరుపక్కల చిరు వ్యాపారస్తులు వ్యాపార దుకాణాలను ఏర్పాటు చేయడంతో వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే తూప్రాన్ పట్టణం వాహనదారులు, పాదచారులు వెళ్లాలంటే ఇబ్బందికరంగా ఉంది. దీంతో చిరు వ్యాపారులు వాహనదారులపై బెదిరింపులకు దిగుతూ వాహనాలు నిలపరాదంటూ వారిపై బెదిరింపులకు దిగుతున్నారని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ అధికారులు పట్టించుకొని చిరు వ్యాపారస్తులను వేరే వద్ద ఏర్పాటు చేయాలని వాహనదారులు ఆరోపిస్తున్నారు.